Hi hello welcome back to my channel. ఇంట్లోనే ఉండి చక్కగా మన పిల్లలకి chocolates ఎలా తయారు చేయాలో అనేది నేను మీకు చెప్తున్నాను అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి white compound, dark compound and milk compound. ఇవన్నీ మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయండి. నేనైతే మౌత్ కంపెనీ తీసుకున్నాను, అదైతే బాగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే టూ బ్లాక్స్ తీసుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఈక్వల్ పార్ట్స్లో మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో పెట్టాలన్నమాట. ఈక్వల్గా చేసుకుంటే మనకి చక్కగా ఫాస్ట్గా మెల్ట్ అయిపోతాయి. అదే పెద్ద పెద్ద ముక్కలు చిన్న చిన్న ముక్కలు తీసుకుంటే పెద్ద ముక్కలు మెల్ట్ అవ్వడానికి టైం పడతాయి అన్నమాట. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్ బౌల్కి ఆ కింద వాటర్ అనేది అస్సలు తగలకూడదు. జస్ట్ ఆ వాటర్ వేపర్ అనేది పైన ఉన్న చాక్లెట్కి తగిలితే సరిపోతుంది అనమాట. మనం పెట్టిన నుంచి కంటిన్యూస్గా అలా తిప్పుతూనే ఉండాలి. కలపడం అస్సలు ఆపకూడదండి. ఇఫ్ కలపడం పర్ఫెక్ట్గా లేకపోతే chocolates అస్సలు సరిగ్గా రావు, ఫుల్గా మెల్ట్ అయిపోతాయి అన్నమాట. నాకైతే హీట్ సరిపోలేదు, అందుకని నేను సెకండ్ టైం కూడా మళ్ళీ పెట్టాను. అదే ఓవెన్లో పెట్టుకునే వాళ్ళైతే థర్టీ సెకండ్స్ పెట్టుకొని బయటకు తీసి బాగా స్మాష్ చేసుకొని మళ్ళీ ఇంకొక థర్టీ సెకండ్స్ అనేవి పెట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట. నేనైతే మొత్తం అంతా కూడా డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే చేశాను. ఇలా లిక్విడ్ ఫామ్లో వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న మౌల్డ్స్, నేనైతే మౌల్డ్స్ అనేవి ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టానండి. మా పిల్లలైతే ఆల్ఫాబెట్స్ కావాలన్నారు, అందుకని చెప్పి అది తీసుకున్నాను. దీనికి ఏంటంటే డబల్ లేయర్స్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చి వైట్ కాంపౌండ్ వేస్తున్నాను, హాఫ్ వేసాను అనమాట. మిగతా హాఫ్ వచ్చి మిల్క్ కాంపౌండ్ వేసాను. మిల్క్ కాంపౌండ్ అనేది కూడా మనకి కా ఆన్లైన్ స్టోర్స్లోనే దొరుకుతుంది. మా పాప కట్ చేస్తుంది అనమాట మిల్క్ కాంపౌండ్ అనేది. ఫిల్లింగ్ అనేది మా పిల్లలు ఇద్దరూ కలిసి చేశారనమాట. ఈ పిల్లలు చేయడానికి కూడా చాలా ఇష్టంగా ఇష్టపడతారండి. వాళ్ళతో చేయించడం కూడా చాలా ఈజీ, వాళ్ళకి ఇష్టం కాబట్టి చాలా ఫాస్ట్గా కూడా వాళ్ళు చేసుకుంటారు. సేమ్ ఇది కూడా సేమ్ ప్రాసెస్ డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకొని ఇలా లిక్విడ్ ఫామ్లో అయ్యేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. కొంచెం టైట్ అయినా కూడాను chocolates అనేవి మెల్ట్ అయిపోతాయి అన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టే ముందు వీటిని త్రీ టైమ్స్ డబుల్ ట్యాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. జస్ట్ ఫైవ్ మినిట్స్ పెడితే సరిపోతుందండి. నేనైతే అసలు ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే ఒక ట్వంటీ మినిట్స్ ఉంచాను. ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోయి దానిపైన మిల్క్ కాంపౌండ్ అనేది చేసుకున్నాను కదా, దానిని వేసుకొని ఫిల్ చేసుకొని డబుల్ ట్యాప్ చేసి పక్కన పెట్టేశానండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అంతే, సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా కూడా రెడీ అయిపోయాయి chocolates. మీ ఇంట్లో మీ పిల్లలకి బర్త్డేస్కి వాటికి కూడా మీరే ఈజీగా చేసుకోవచ్చు, షాప్కి వెళ్ళి కొనుక్కోవాల్సిన పని ఉండదు. ఇవన్నీ కూడా మొత్తం మూడు కాంపౌండ్స్ కూడా మనకి చాలా reasonable price, only five hundred రూపీస్కే వచ్చేస్తాయండి. మనం చక్కగా చేసుకోవచ్చు. ఇలాంటివి మనం చిన్న చిన్న బిజినెస్ కింద కూడా చేయొచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుందండి బిజినెస్ అనేది ఫాస్ట్గా అవ్వాలి అంటే, గ్రో డౌన్ గ్రో అవ్వడానికి. చూడండి, మౌల్డ్స్లో నుంచి ఓపెన్ చేసేసాను. ఈ మౌల్డ్స్ మాత్రం తీసేసిన వెంటనే చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అసలు క్లీన్ చేసుకోకపోతే మాత్రం నెక్స్ట్ టైం chocolates అనేవి సరిగ్గా రావు. నేను మీకు వ్రాపింగ్ కూడా చేసి చూపిస్తున్నాను ఎలా వ్రాప్ చేయాలి అన్నది కవర్స్ని.
మొత్తం ఫైవ్ సైడ్స్ కూడా క్లోజ్ చేసి జస్ట్ పుషప్ చేసుకొని రోల్ చేసుకుంటే చాలండి, సరిపోతుంది. దీనికి ఇంకా ట్యాగ్స్ ఏమి కూడా టై చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చాలా సింపుల్గా అయిపోద్ది. ఇవన్నీ ఈజీగా పిల్లలు కూడా చేసేస్తారు. మా ఇంట్లో అయితే నాకంటే కూడా మా పిల్లలే ఎక్కువగా చేయడానికి ఇష్టపడ్డారు. వాళ్ళ చేత్తోనే ఎక్కువ చేయించాను కూడా అండి. చూసారు కదా, డబల్ కలర్స్ ఫస్ట్ టూ మాత్రమే నేను వేసాను, మిగతా మా పిల్లలు వేసారనమాట. అందుకని ఎక్కువ వైట్ అయిపోయింది. మిల్క్ కాంపౌండ్ అనేది తక్కువ వేసారు, తక్కువ అయిందనమాట. చాలా టేస్టీగాను ఈజీగా కూడా ఉన్నాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా